గజం కేవలం 23,000 రూపాయలతో 165 గజాల భూమి కేవలం 38 లక్షలు మాత్రమే.
అందరికీ నమస్కారం. కాలజ్ఞాన తత్వబ్రహ్మ, ప్రాచీన సంఖ్య మరియు ప్రశ్నాశాస్త్ర నిపుణులు వీరబ్రహ్మేంద్ర స్వామి గారి ఉపాసకులు డాక్టర్ కృష్ణమాచార్యులు గురుగారితో మనం ఇప్పుడున్నాము. నమస్కారం గురుగారు.
జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం.
గురుగారు, 2024 సంవత్సరం మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది? మేషరాశి వారు పాటించవలసిన నియమాలేంటి?
జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. మేషరాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. వ్యక్తిగతమైనటువంటి గోచార పరిస్థితుల్లో కూడా దేవగురువు అయినటువంటి బృహస్పతి లగ్నంలో ఉన్నాడు. మే 1వ తారీఖు నుండి 2024 నుండి కూడా ద్వితీయ స్థానంలో సంచారం. ఆర్థికపరమైనటువంటి అంశాలు బాగున్నాయి. స్థిర చరాస్తులకు సంబంధించిన స్థితిగతులు సానుకూలవంతమవుతాయి. ఎంతో కాలంగా ధన సంబంధమైనటువంటి విషయంలో మొండి బాకీలు వసూలవటమే కాదు, మీ స్థిర చరాస్తులకి విశేషవంతమైనటువంటి వెల పెరిగేటువంటి అవకాశం కూడా కనబడుతుంది. దేవగురువు అయినటువంటి బృహస్పతి ద్వితీయ స్థానంలో గోచారవశాత్తు కూడా మే నుంచి సంచరించబోతూ ఉన్నాడు. మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి జీవితంలోని ఆలోచనలు, పెట్టుబడులు, కమ్యూనికేషన్స్ ద్వారా కూడా మీరు విశేషవంతమైనటువంటి ధనాన్ని సముపార్జించేటువంటి అవకాశం ఉంది. ప్రశ్నాశాస్త్రాన్ని బట్టి చూస్తే మాత్రం శుక్రుడికి సంబంధించినటువంటి ఫలితం అంటే దైనందిన జీవితంలో మీరు గొప్పగా సాధిస్తారు, సంపాదిస్తారు, యోగదాయకమైనటువంటి ఫలితాలు మాత్రం తప్పకుండా ఉంటాయి. కానీ శుక్రుడికి సంబంధించినటువంటి ఫలితం వల్ల జీవిత భాగస్వామితో ఏవైనా తెలియనటువంటి పొరపొచ్చాలు ఇంకా ఉండేటువంటి అవకాశం, దైనందిన జీవితానికి సంబంధించి మీరు ప్రయత్నాన్ని కొనసాగిస్తున్న కొన్ని పనులు అవ్వకపోవటం, భార్యాభర్తల మధ్య అవ్వచ్చు, జీవిత భాగస్వామి, వ్యాపార భాగస్వామి, మీతో భాగస్వామ్యగా ఉన్నటువంటి వ్యక్తులతో అనవసరమైనటువంటి విరోధాలు మాత్రం వచ్చేటువంటి అవకాశం ఉంది. అంటే ఒకవైపు ఏమో ఆర్థికంగా నిలదొక్కుంటూ ముందుకు వెళ్ళేటువంటి సందర్భంలో మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు అవ్వచ్చు, మీ వ్యక్తిగతమైనటువంటి ప్రవర్తనకు సంబంధించిన విషయాల్లో ఏవో తెలియనటువంటి ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు, మానసికమైనటువంటి సంఘర్షణ కారణమై ఏం చేయాలో అర్థం కాక, ఏమవుతుందో తెలియక వ్యక్తిగతమైనటువంటి జీవితంలో మాత్రం మీరు కొంచెం ఆందోళన పెట్టుకునేటువంటి అవకాశం మాత్రం కనపడుతూ ఉన్నట్టుగా మనం చెప్పచ్చు.
ప్రత్యేకించి రాహుకేతు సంబంధమైనటువంటి స్థితిగతులు కూడా. ఈ రాహుకేతు సంబంధమైనటువంటి స్థితిగతుల్లో రాహువు మేషరాశి నుండి వ్యయస్థానంలోను, కేతువు మేషరాశి నుండి షష్టమం ఆరవ స్థానంలోనూ సంచరించబోతూ ఉన్నాడు. ఇంతవరకు ఎవరైతే శత్రువులుగా మీరు భావిస్తున్నారో శత్రువులు కూడా మిత్రులు అవటంతో పాటు వాళ్ళ నుండి విశేషవంతమైనటువంటి ఆర్థికపరమైనటువంటి సహాయం రాబోతుంది. విరామం, విశ్రాంతి లేకుండా కొన్ని ప్రయాణాలు చేయటం, తీవ్రమైనటువంటి సాహసంతో కూడినటువంటి నిర్ణయాల వల్ల విపరీతమైనటువంటి మానసికమైనటువంటి ఒత్తిడికి గురయ్యేటువంటి అవకాశం ఉంది. ఈ ఒక్క విషయంలో మాత్రమే మీరు జాగ్రత్తలు తీసుకుంటే భవిష్యత్ అంతా కూడా సానుకూలవంతమే అవుతుంది, అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వస్తాయి. మీరేమాత్రం కూడా ఆందోళన పడకుండా ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. యోగదాయకమైనటువంటి ఫలితాలు తప్పకుండా వస్తాయి. ప్రత్యేకించి విదేశాలకు సంబంధించింది, విదేశీ కరెన్సీకి సంబంధించినటువంటిది, అంటే మీరు చేసేటువంటి వ్యాపారాల వల్ల మీరున్నటువంటి దేశమే కాకుండా ఇతర దేశాలకు సంబంధించినటువంటి కరెన్సీ రూపంలో కనుక మీరు ఆదాయాన్ని పొందే మార్గాలు ఉన్నట్టయితే ఈ సంవత్సరం విశేషంగా యోగించేటువంటి అవకాశం కనపడుతుంది. జీవిత లక్ష్యం కోసం ఎంతో కాలంగా జీవితంలో ఆర్థికపరమైనటువంటి ప్రణాళికలు వేసుకుంటూనే ఆదాయ వనరుల కోసం చూస్తూ ఉన్నటువంటి వాళ్ళకి ఇది సరైనటువంటి అవకాశము. విదేశాలకు వెళ్ళటానికి, విదేశాల్లో నివసించటానికి, విదేశాల్లో పర్మనెంట్ వీసా కోసం ప్రయత్నానికి ఇవన్నీ కూడా చాలా సానుకూలవంతమైనటువంటి పరిస్థితిగా గోచరిస్తున్నటువంటి విధంగా మనం చెప్పచ్చు. ప్రశ్నాశాస్త్రాన్ని, గోచార పరిస్థితుల్ని ఈ రెండింటినీ కూడా సమీకృతం చేసుకుంటే వచ్చేటువంటి ఈ ఫలితాలతో పాటు గవ్వ ప్రశ్నను అనుసరించి గోచార వశాత్తు మేషరాశి వారి యొక్క జీవితంలో ఒక అద్భుతం జరగబోతుంది. అదేమిటంటే, మీ యొక్క రాశికి లాభస్థానంలో శని భగవానుడు ఉన్నాడు. ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి చూస్తే వచ్చినటువంటి ఫలితంతో ఈ రెండింటినీ సమీకృతం చేసుకుంటే వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాలు అనుకూలంగా ఉన్నాయి. అసాధ్యం అనుకున్నటువంటి విషయం కూడా సుసాధ్యమవుతుంది. ఉన్నతమైనటువంటి వృత్తి, ఉద్యోగం, భవిష్యత్తుకు సంబంధించినటువంటి అంశాలు చాలా అనుకూలవంతంగా ఉండబోతున్నాయి. రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ఊహించనటువంటి పదవీ ప్రాప్తి, ఈ 2024 సంవత్సరంలో మేషరాశికి సంబంధించినటువంటి జనాకర్షణ, ప్రజా సంబంధమైనటువంటి విషయాలు, వీటికి సంబంధించినటువంటి విషయంలో అత్యంత యోగదాయకమైనటువంటి ఫలితాలు వస్తాయి. సానుకూలవంతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం వల్ల జీవన గమనంలో చాలా ఉన్నతమైనటువంటి స్థితిగతులకు మీరు వెళతారు. దాంట్లో ఎటువంటి సందేహం కూడా లేదు. ప్రత్యేకించి జీవితంలో మనం బాగా పైకి వెళ్తున్నాం, చాలా ఉన్నతమైనటువంటి పరిస్థితులకు వెళుతున్నామంటే తప్పకుండా నరఘోష, నరదిష్టి, నరపీడ వంటి విషయాల గురించి మనం వింటూ ఉంటాం. అంటే జీవితంలో ప్రతి ఒక్కరి యొక్క జీవన గమనంలో కూడా ఈ విశేషవంతమైనటువంటి నరఘోష, నరదిష్టి, నరపీడలు ఉంటాయి. కానీ మీ విషయంలో మీ చుట్టూ ఉన్నవాళ్ళు, సన్నిహితులు అనుకున్న వాళ్ళు, బంధుమిత్ర వర్గానికి సంబంధించిన వాళ్ళు, లేదా మీరు ఎవరినైతే బాగా నమ్ముతూ ఉంటారో, విశ్వసిస్తూ ఉంటారో వాళ్ళు కూడా అసూయపడి ఇబ్బందులు కలిగించేటువంటి ప్రయత్నాలు కొన్ని చేస్తారు. ఇవి మాత్రం మానసికమైన సంఘర్షణకి కారణమవుతాయి. 2024 సంవత్సరం జూన్ మాసం నుండి నవంబర్ మాసం మధ్యలో ఉన్నటువంటి కాలంలో కొన్ని ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్లో విధి నిర్వహణ విషయంలో, అంటే వృత్తి ఉద్యోగ సంబంధమైన విషయాలు చాలా బాగున్నాయి. కాకపోతే ఒక్కొక్కసారి మీకు మీరు మితిమీరినటువంటి ఆత్మవిశ్వాసం చేత ఎవరినైనా నమ్మి విశ్వసించి మీ వృత్తి ఉద్యోగానికి సంబంధించిన బాధ్యతలు గనక ఎవరికైనా ఇచ్చినట్టయితే మాత్రం వాళ్ళు చేసేటువంటి కొన్ని పనులకి మనం సంజాయిషి ఇచ్చుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. ప్రత్యేకించి బ్యాంకింగ్ సెక్టార్లో ఉన్నటువంటి వాళ్ళకి, ఆర్థిక సంస్థలు, బంగారు వ్యాపారం, బంగారు ఆభరణాలకు సంబంధించిన వ్యాపారం, బంగారు ఆభరణాలను తాకట్టు పెట్టుకునేటువంటి బ్యాంకింగ్ మరియు నాన్ బ్యాంకింగ్లో ఉన్నటువంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితి. ఎంతో కాలంగా మీరు నమ్మి విశ్వసించి మీతో సహచరులుగా ఉన్నటువంటి ఉద్యోగుల చేత ఏదో కారణంగా మీరు వాళ్ళను అతిగా విశ్వసించి వాళ్ళ చేతికి మీ విధి నిర్వహణకు సంబంధించిన ఫైళ్ళు అవ్వచ్చు, వస్తువులు అవ్వచ్చు, లేదా తాళం చెవులు అవ్వచ్చు, ఏవైనా ముఖ్యమైన కీవర్డ్స్, పాస్వర్డ్స్ అవ్వచ్చు. ఇవి ఇవ్వటం వల్ల ఖచ్చితంగా వారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది.
అంటే ఒక వ్యక్తిని నమ్మి మీరు మోసపోయేటువంటి అవకాశం మాత్రం ఈ జూన్ మాసం నుండి నవంబర్ మాసం మధ్యలో ఏవైనా ఇబ్బంది కలిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్తతో కూడినటువంటి పరిస్థితితో మనం ఉండగలిగితే అనుకూలవంతమైనటువంటి అంశాలే ఉంటాయి. ప్రత్యేకించి వాయు సంబంధమైన, ఊపిరితిత్తులకు సంబంధించిన, వెన్నెముకకు సంబంధించిన, నాడీ మండలానికి సంబంధించిన ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో ఏవైనా ఇబ్బందులు ఉన్నట్టయితే వీటి విషయంలో జాగ్రత్త. వైద్య సంబంధమైనటువంటి పరీక్షలు తప్పనిసరి అవుతాయి. విరామం, విశ్రాంతి లేకుండా ఎన్నో మాసాలుగా, సంవత్సరాలుగా కష్టపడుతూ ఉన్నటువంటి పరిస్థితి రీత్యా ఈ విధమైనటువంటి ఇబ్బంది వచ్చినట్టుగా మనం చూడొచ్చు. ప్రత్యేకించి ఈ రాశి జాతకులు ఈ 2024 సంవత్సరంలో అనుకూలవంతమైనటువంటి ఎన్నో ఫలితాలని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం ఉంది. 2024 సంవత్సరంలో మేషరాశి జాతకులు అమ్మవారి దేవతా స్వరూపాన్ని విశేషంగా పూజించాలి. దాంట్లో కూడా దుర్గా స్వరూపమైనటువంటి అమ్మని కనుక పూజిస్తే యోగదాయకమైనటువంటి ఫలితం లభిస్తుంది. దుర్గా సప్తశతి పారాయణ చేసిన, దుర్గా అమ్మవారికి సంబంధించిన విశేషవంతమైనటువంటి శ్లోకాల్ని పఠిస్తూ ఉన్న యోగదాయకమైన స్థితి సంప్రాప్తమవుతుంది. మీ ఇంటి ప్రాంగణానికి సమీపంలో ఎవరైనా గ్రామదేవతా స్వరూపమైన అమ్మవారు ఉన్నట్టయితే 108 నిమ్మ ఫలాల మాలని అమ్మవారికి సమర్పించండి. పాల పొంగళ్ళని గనక అమ్మవారికి ఇస్తే అక్షయమైనటువంటి తృప్తి పొందేటువంటి అవకాశం ఉంది. కాలభైరవ స్వామి వారి యొక్క రక్షణ మెడలో ధరించండి. కాలభైరవ అష్టకాన్ని అనునిత్యం కనుక చదువుకుంటే లాభస్థానంలో ఉన్నటువంటి శని భగవానుడి వల్ల యోగదాయకమైనటువంటి ఫలితమే కాదు, శని తిరోగమనంలో ఉన్నప్పుడు ఈ జూన్ నవంబర్ మాసాల మధ్య జరగబోయేటువంటి ఒక దుశ్చర్య నుండి మీరు బయటపడేటువంటి అవకాశం మాత్రం తప్పకుండా ఉంది.